ఈరోజు Devara first and second trailer review గురించి ఒకసారి మాట్లాడదాం. దేవరా మూవీ ఎందుకు ఫ్లాప్ అవ్వబోతుందో ఒకసారి మాట్లాడదాం. బేసిక్ డైరెక్టర్స్కి, రైటర్స్కి, ప్రొడ్యూసర్స్కి వీళ్ళందరికీ ఆడియన్స్ని చీట్ చేయడం ఎలాగో తెలుసు. కానీ ఆడియన్స్కి జస్ట్ స్మెల్ చూస్తే ఆ ఫుడ్ టేస్ట్ అని చెప్పేస్తారు. అంటే ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తారు. బేసిక్గా చిరంజీవి రామ్ చరణ్ సినిమాలో మన కొరటాల శివ ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పాడు. ఈ కథ రాసేటప్పుడు నాకు చిరంజీవి క్యారెక్టర్తో పాటు సైమల్టేనియస్గా ఇంకో క్యారెక్టరు ఫోర్స్ఫుల్గా వచ్చేస్తుంది. అది ఎంత పవర్ఫుల్ క్యారెక్టర్ అంటే దాన్ని వర్ణించడానికి నా దగ్గర మాటలు లేవు. ఆ క్యారెక్టర్ ఎత్తుక్కుంటూ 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 అన్వేషిస్తే రామ్ చరణ్ దగ్గరికి మాత్రం వెళ్ళింది. అంత పెద్ద పవర్ఫుల్ క్యారెక్టర్ అని చెప్పి సినిమాలో రామ్ చరణ్ క్యారెక్టర్ని ఎలా చూపించారు తెలుసుగా, జస్ట్ ఇంటర్వెల్ బ్యాంక్తో ఆడియన్స్ ఇంటికి లేచి వెళ్ళిపోయారు. అంటే కొరటాల శివకి ఆడియన్స్ని చీట్ చేయడంలో దిట్టగా పేరు తెచ్చుకున్నాడు. బేసిక్గా ఈ ట్రైలర్ మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, దేవరలో తండ్రి క్యారెక్టర్ హీరో ఎన్టీఆర్ క్యారెక్టర్ ఎంత పెద్ద పవర్ఫుల్ క్యారెక్టర్ అంటే, ఎంత పెద్ద కథ స్వామి, రక్తంతో సంద్రమే ఎరిపెక్కే కథ అని చెప్పాడంటే నాకు ఆచార్య సినిమా గుర్తొచ్చింది. అది ఇందాక చెప్పే కదా, ఆచార్యలో రామ్ చరణ్ క్యారెక్టర్ ఎంత పెద్ద పవర్ఫుల్ క్యారెక్టర్ అని చెప్పి సినిమాలో పాచిపోయిన పులిహారలాగా ఎలా చూపించి జనాల్ని ఎలా డిస్టర్బ్ చేశాడో ఆ ప్రాసెస్ గుర్తొచ్చింది. దేవర సినిమాలో కొరటాల శివ ఎక్కడ పెద్ద బొక్క పెట్టాడు చెప్పనా? తండ్రి క్యారెక్టర్ ఎన్టీఆర్ క్యారెక్టరు వీరుడు, వీరాది వీరుడు, ధీరుడు లా, కానీ కొడుకు క్యారెక్టరు పిరికివాడు, అసమర్థుడు, పనికిమాలినాడు ఎలా చూపించాడు అంటే ఇక్కడ పెట్టాడు బొక్క. అవసరమా? తండ్రికి మించి కదా కొడుకు క్యారెక్టర్ ఉండేది, 100 రెట్ల హైలో ఉండాలి కదా. ఏ తండ్రి క్యారెక్టర్ పవర్ఫుల్, కొడుకు క్యారెక్టర్ డౌనా అంటే ఏంటి? కొరటాల శివ గారు, నేను మిమ్మల్ని ఒక్కటే అడుగుతున్నా, సింహం కడుపున సింహమే పుడుతుందండి, పిల్లి పుట్టదు, పుట్టకూడదు, అది సృష్టి విరుద్ధం. కానీ మీరేం చేశారు? సింహం కడుపున పిల్లి పుట్టించారు. అంటే మీరు పులిహార కలిపి, పాచిపోయిన పులిహార కలిపి మీరు పులిని పుట్టించారు. అది మీ తప్పు. అది సినిమా ఫెయిల్యూర్కి ఇది కారణం కాదా? సృష్టి విరుద్ధమైన పనులు చేయడం తప్పు కాదా? కొరటాల శివ గారు, అసలు మిర్చి బేసిక్ ఐడియా మీదేనా అని నాకు కొన్ని వందల సార్లు డౌట్ వచ్చింది. మిర్చి గడ్డ పెరుగు లాంటి సినిమా అండి, కళ్ళు పేసుకు తింటే అద్భుతమైన రుచి ఉంటుంది దేంట్లో అయినా సరే. కానీ ఆ తర్వాత తీసిన సినిమాలు భరత్ అను నేను, ఆచార్య, ఈ సినిమాలు పాచిపోయిన మజ్జిగ లాంటి సినిమాలు, పులిహార సినిమాలు. అంటే మీరు ఒక టైంలో ఒక సీరియల్ డైరెక్టర్ మాదిరి మారిపోయారు. నేను ఫస్ట్ నుంచి గమనిస్తా, మీలో గమనిస్తుంది అదే. నేను తండ్రి దేవర క్యారెక్టర్ పవర్ఫుల్లా, కొడుకు పిరికోడా, కొడుకు క్యారెక్టరు తండ్రికి మించి ఉండాలి కదా, అది కదా బేసిక్ రూలు. ఈ లాజిక్ ఎలా మర్చిపోయారు మీరు? అంటే పిరికోడగా చూపించిన సీన్స్ అని ఎలా ఉంటాయి ఆడియన్స్ ఊహించుకోరా? అందుకు కదా మిమ్మల్ని ట్రోలర్స్ విపరీతంగా మిమ్మల్ని ఈ సినిమాని హైప్ అంతా తగ్గించి పడేసింది. ఆ తప్పెవరిది, మీది కాదా, ఆడియన్స్దా? దేవర సినిమాలో నేనైతే తండ్రి కన్నా కొడుకు క్యారెక్టర్ని 100 రెట్లు శక్తివంతంగా చూపించి ఆడియన్స్ చేత శబాష్ అనిపించుకుంటా. 2000 కోట్లు రెవెన్యూ కలెక్ట్ చేసే మాదిరి కథ రాస్తా, డైరెక్షన్ చేస్తా. ఈ బేసిక్ థాట్ ఎలా మర్చిపోయారు మీరు? కొడుకు పిరికోడు ఏంటండి? పిరికోడుగా ఎందుకు పెట్టాలి కొడుకుని? అంటే పిరికివాడుగా పెట్టే సన్నివేశాలు మొత్తం ఎంత వరస్ట్గా ఉంటాయో ఆడియన్స్కి అర్థమైపోవాలా? అందుకే చెప్తాను నేను, మన డైరెక్టర్లకి చీట్ చేయడమే తెలుసు, కానీ ఆడియన్స్కి ఆవలిస్తే పేగులు లెక్క పెట్టడం కూడా తెలుసు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇది మీరు ఇప్పటికైనా మీరు మీ మనసు మార్చుకొని శక్తివంతమైన హీరో క్యారెక్టర్ని డిజైన్ చేయడం నేర్చుకోండి. కనీసం మీ సినిమా, మీ మిర్చి సినిమా మీరే చూడండి, మీరే నేర్చుకోండి. అక్కడ ఈ సినిమాకి ఇంకో పెద్ద ఫెయిల్యూర్ పాయింట్ చెప్పనా? నమ్మక ద్రోహం. స్నేహితుడిగా ఉన్న సైఫ్ అలీ ఖాన్ ఎన్టీఆర్ మోసం చేయటం. ఫస్ట్ స్నేహితులుగా ఉండటం ఏంటి, తర్వాత సైఫ్ అలీ ఖాన్ వాడు శత్రువుగా మారి హీరోని చంపబోవడం ఏంటి? సెకండ్ ట్రైలర్లో ఎన్టీఆర్ సైఫ్ అలీ ఖాన్ పేక మీద కత్తి పెట్టాడంటే వాడు ఎంత దుర్మార్గుడు. సో ఇది ఎప్పుడైనా పొంతన కుదురుతుందా? స్నేహానికి నమ్మక ద్రోహానికి? విలన్ని విలన్గా చూపించండి, స్నేహాన్ని స్నేహంగా చూపించండి. స్నేహం అంటే పాజిటివ్ థాట్ అండి, విలనిజం అంటే నెగిటివ్ థాట్. ఇది ఈ బేసిక్ రూల్స్ ఎలా మర్చిపోయారు మీరు? ఎన్టీఆర్ పక్కనుండే సైఫ్ అలీ ఖాన్ క్యారెక్టర్, నమ్మక ద్రోహంగా ఉండే క్యారెక్టరు, ఎన్టీఆర్ పక్కన ఉండేవాడు వాడు వాడు మంచివాడా చెడ్డవాడా కనుక్కోలేని స్థితిలో హీరో క్యారెక్టర్ మీరు పెట్టారంటే అతను హీరో క్యారెక్టరైజేషన్ కథ గ్రాఫ్ కింద పడిపోతా, ఫెయిల్యూర్ కారణం కాదా? ఈ లాజిక్ తెలీదా మీకు? అన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి తీసే విధానం ఇదేనా? అందుకు ఈ సినిమా ఫ్లాప్ అవడానికి ముఖ్యమైన కారణాలు ఇవి. దీని నుంచి తప్పించుకుని ఇటు చేయండి చూద్దాం మీరు. Impossible thing. ఆచార్య సినిమాని ఏమన్నారు? అది నా వల్ల తప్పు కాలేదు, చిరంజీవి వల్ల తప్పు అయిందని చెప్పి చెప్పారు. ఈ సినిమా ట్రైలరు ఆడియన్స్ పిచ్చి వాళ్ళు అనుకున్నారా? ఆడియన్స్ ఆవలిస్తే పేగులు లెక్క పెట్టేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఊరికే ట్రోల్ చేయరు, నెగిటివ్ కామెంట్స్ పెట్టరు. మీరు ఇచ్చిన స్టఫ్ని బట్టి, మీరు ఇచ్చిన అవుట్పుట్ని బట్టి ఆడియన్స్ మాట్లాడతారు. ఇదండి. ఇంకో రివ్యూతో మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్, మీ నాగు పార్వతిరెడ్డి.